రేపు అనౌన్స్ మళ్ళీ.
సమస్త సన్మంగళ
అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది నాలుగవ రోజు వినాయకుడి దగ్గర పూజా కార్యక్రమం అండి. ఈ వీడియో తప్పకుండా చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.
విరుధ పారయిష్ణవః పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. నమః గుల్భో పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః జాననే పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః జంఘే పూజయామి. ఓం ఆఖువాహనాయ నమః గురు పూజయామి. ఓం హేరంబాయ నమః కటిం పూజయామి. ఓం లంబోదరాయ నమః ఉదరం పూజయామి. ఓం గణనాథాయ నమః నాభిం పూజయామి. ఓం గణేశాయ నమః హృదయం పూజయామి. ఓం స్థూలకంఠాయ నమః కంఠం పూజయామి. ఓం స్కందాగ్రజాయ నమః స్కందో పూజయామి. ఓం పాశహస్తాయ నమః హస్తో పూజయామి. ఓం గజవక్త్రాయ నమః వక్త్రం పూజయామి. ఓం విఘ్నహంత్రే నమః నేత్రే పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః కర్ణే పూజయామి. ఓం ఫాలచంద్రాయ నమః లలాటం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః శిరః పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః సర్వాణ్యంగాని పూజయామి. తదంగా అష్టోత్తర పూజ. ఓం గజాననాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ద్వైమాతురాయ నమః. ఓం విముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం సుప్రదీపాయ నమః. ఓం కృతినే నమః. ఓం సుఖనిధయే నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం సురారిఘ్నాయ నమః. ఓం మహాగణపతయే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం లంబజఠరాయ నమః. ఓం హ్రస్వగ్రీవాయ నమః. ఓం మంగళస్వరూపాయ నమః. ఓం ప్రమథాయ నమః. ఓం ప్రథమాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం విఘ్నకర్త్రే నమః. ఓం విఘ్నహంత్రే నమః. ఓం విశ్వనేత్రే నమః. ఓం విరాట్పతయే నమః. ఓం శ్రీపతయే నమః. ఓం వాక్పతయే నమః. ఓం శృంగారిణే నమః. ఓం ఆశ్రితవత్సలాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం శీఘ్రకారిణే నమః. పిల్లలకు అక్షతలు ఇవ్వకండి. ఓం శాశ్వతాయ నమః. పెద్దవాళ్ళు మాత్రమే అక్షతలు వేయండి, పిల్లలకి ఇవ్వకండి అక్షతలు. ఓం భవాయ నమః. ఓం బలోచ్యుతాయ నమః. ఓం భవాత్మజాయ నమః. ఓం పురాణ పురుషాయ నమః. ఓం పూష్ణే నమః. ఓం మంత్రకృతే నమః. ఓం చామీకరప్రభాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం సర్వకర్త్రే నమః. ఓం సర్వనేత్రే నమః. సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం సర్వసిద్ధయే నమః. ఓం సర్వోపాస్యాయ నమః. ఓం పార్వతీనందనాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం కుమారగురవే నమః. ఓం అక్షోభ్యాయ నమః. ఓం కుంజరాసురభంజనాయ నమః. ఓం ప్రమోదాయ నమః. ఓం మోదకప్రియాయ నమః. ఓం కాంతిమతే నమః. ఓం ధృతిమతే నమః. ఓం కామినే నమః. ఓం కవిధ్వన ప్రియాయ నమః. ఓం మహోదరాయ నమః. ఓం మదోత్కటాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం మంత్రిణే నమః. ఓం విష్ణుప్రియాయ నమః. ఓం భక్తచితాయ నమః. ఓం జితమన్మధాయ నమః.
ఓం ఐశ్వర్యకారణాయ నమః. ఓం జైనేన సరదాయనే నమః. ఓం జ్యోతిషే నమః. పుష్కరోక్షప్తహారిణే నమః. ఓం అగ్రగణ్యాయ నమః. ఓం అగ్రపూజ్యాయ నమః. ఓం అగ్రగామినే నమః. ఓం భక్తనిధయే నమః. ఓం భావగమ్యాయ నమః. ఓం మంగళప్రదాదేవతామూర్తయే నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం బ్రహ్మరూపిణే నమః. ఓం బ్రహ్మ విద్యాధరాయ నమః. ఓం జిష్ణవే నమః. ఓం సహిష్ణవే నమః. ఓం సతతోత్థితాయ నమః. ఓం విఘాతకారిణే నమః. విశ్వదృశే నమః. విశ్వరక్షాకృతే నమః. కళ్యాణగురవే నమః. ఉన్మత్తవేషాయ నమః. పరజితే నమః. సమస్త జగదాధారాయ నమః. ఓం సర్వేశ్వర్యప్రదాయ నమః. ఓం అక్రాంత చతుర ప్రభవే నమః. శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. అష్టోత్తర శతనామ పూజాం సమర్పయామి. ధూపం అగరత్తులు వెలిగించండి. దశాంగులాపేతం సుగంధం సుమనోహరం ఉమాసుత నమస్తుభ్యం గృహాణ వరదో భవ. సమేత వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. ధూపమాఘ్రాపయామి. సాజ్యం త్రివర్త సంయుక్తం వన్యాయుధం కుడిచై కుడిచై వన్యాయుధం త్రైలోక్యం రామః భక్త్యా దేవం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాన్ నరకాద్ఘోర దివ్య జ్యోతిర్నమోస్తుతే. అందరు అఖండ దీపం నమస్కారం చేసి అమృతంత్వా సత్యేన పరిశించామి. అమృతమస్తు అమృతాపస్తన్నమసే సాంగ పరివార వర్షే వర్షే ప్రయుక్త సిద్ధే బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. నానావిధ అమృతోపహార పంచభక్ష్య పరమాన్న మహానైవేద్య పూర్వక నారికేళ కదలీఫల రసమన అమృతఫల నైవేద్యం సమర్పయామి. మంచిగా అందరూ కూడా దోశలు పెట్టండి. నిదానంగా అమృతమస్తు పానీయం సమర్పయామి. అమృతావిధానమసి యుత్తరాపోషం సమర్పయామి. హస్తోపాదో ప్రక్షాళయామి. పునరాచమనీయం సమర్పయామి. రెండు అక్షతలు కలశం మీద వేయండి. భోగి ఫలైస్త కర్పూరేర్నాగవల్లీతలైర్యుతం ముక్తా చూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. తాంబూలార్థమిత్యక్షతాని సమర్పయామి. అథ సంగీత మంగళ నీరాజనం కృత్వా.
గౌరీశుని తనయ మా గజముఖ గణపయ్యా, చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గౌరీశుని తనయ మా గజముఖ గణపయ్యా, లోకమంత కాచే మా ఏకదంతరారా, ముందు పూజ నీకే ముదమార అందుకోరా. చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గౌరీశుని తనయా మా గజముఖ గణపయ్యా, గౌరమ్మ చేసిన నలుగు పిండి బొమ్మవు నీవేనయ్యా, బొమ్మకు ప్రాణం పోస్తే నీవై అవతరించినావయ్యా.
గౌరమ్మ చేసిన నలుగు పిండి బొమ్మవు నీవేనయ్యా, బొమ్మకు ప్రాణం పోస్తే నీవై అవతరించినావయ్యా. ద్వారం దగ్గర కావలి ఉంచితే తండ్రి శివుణ్ణే ఎదిరించావు. ద్వారం దగ్గర కావలి ఉంచితే తండ్రి శివుణ్ణే ఎదిరించావు. కొడుకని తెలియక కోపంతో నీ తల తీసే నీలకంఠుడే ఏనుగు రూపము ధరించంగా గజముఖ దేవుడవైనావయ్యా. చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గౌరీశుని తనయా మా గజముఖ గణపయ్యా, మా గజముఖ గణపయ్యా. తల్లిదండ్రుల మించిన దైవం లేదని చాటిన తనయుడవయ్యా, బుద్ధి బలమును ప్రసాదించిన సిద్ధి గణపతి నీవయ్యా. తల్లిదండ్రుల మించిన దైవం లేదని చాటిన తనయుడవయ్యా. బొజ్జ నిండుగా తినిపోవయ్యా, ఉండ్రాళ్ళు నీకే చేసినమయ్యా, బొజ్జ నిండుగా తినిపోవయ్యా. మరేడు దళముల పూజించిన మో మనసార మమ్మో దీవించవయ్యా. మరేడు దళముల పూజించిన మో మనసార మమ్ము దీవించవయ్యా. ఏటేటా నీ జాతర చూడగ ఎల్క పైన ఊరేగిరావయ్యా. చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గౌరీశుని తనయా మా గజముఖ గణపయ్యా.
జయ మంగళ గౌరీ మాతా మా భారతీ మా భారతీ.
జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరముల కాపాడే జననీ. జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరముల కాపాడే జననీ.
జై గణేశ జై గణేశ జై గణేశ రక్ష మాం.
జై గణేశ జై గణేశ రక్ష మాం.
జై గణేశ జై గణేశ జై గణేశ పాహి మాం.
జై గణేశ జై గణేశ జై గణేశ పాహి మాం.
జై గణేశ జై గణేశ జై గణేశ రక్ష మాం.
జై గణేశ జై గణేశ జై గణేశ రక్ష మాం.
జై గణేశ జై గణేశ జై గణేశ పాహి మాం.
జై.
ముమ్మూర్తుల శక్తి నీవే, ముగురమ్మల మూల నీవే, ముమ్మూర్తుల శక్తి నీవే, ముగురమ్మల మూల నీవే, ముదితలకు మాంగళ్య రక్షణ చేసి మురిసెడు తల్లి నీవే, ముజ్జగంబుల గన్న మాయమ్మ దేవాది దేవి మంగళంబులు గుణవరావమ్మ.
మా మంగళంబులు గుణవరావమ్మ. మందహాసదయా విలసితాక్షి ఆనంద మందిర మంగళకర మధుర మీనాక్షి. చంద్రుని మించిన ముగంబుల చుక్కనొక్కిన ముక్కు వజ్రము, చంద్రుని మించిన ముగంబుల చుక్కనొక్కిన ముక్కు వజ్రము, అందెల అడుగుల అనగి ప్రోవ ఆత్మజుల మమ్మేల రావా ముజ్జగంబుల గన్న మాయమ్మ దేవాది దేవి మంగళంబులు గుణవరావమ్మ. వారణాసి విశాలాక్షి.
విన్నారు కదండి మా కాలనీ వినాయకుడి దగ్గర మంగళహారతుల పాటలు. లేడీస్, జెంట్స్, పిల్లలు, పెద్దలు అని తేడా లేకుండా పాటలు వచ్చిన వాళ్ళందరూ మంగళహారతి పాటలు అయితే పాడతారు. ఆ తర్వాత అభిలాష్ శర్మ గారు ఇలా మహాహారతి అయితే రోజు సాంగ్ పెడతారు. జై దేవ్ జై దేవ్ జై మంగళమూర్తి అనే సాంగ్ అందరికీ తెలుసు కదండి. ఆ సాంగ్ పెట్టి ఇలా దేవుడికైతే మహాహారతి అయితే ఇస్తారు. మీరు చూడండి.
పాపాని జన్మాంతర కృతాని చ
తాని తాని ప్రదక్షిణతే ప్రదక్షిణం పదే పదే
పాపాహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః
త్వయిమాం కృపయా దేవా శరణాగతవత్సలా
అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ.
తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప.
రక్ష రక్ష వరసిద్ధి వినాయక. చెప్పండి అందరూ కూడా రెండు కాళ్ళ దగ్గర పెట్టుకోండి. చెప్పండి, అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం వరసిద్ధి వినాయక యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం ఇతి మాం దేవ క్షమస్వ గణనాయక అనయా ఆచరిత మయాకృత శ్రీ వరసిద్ధి వినాయక స్వామినః నవరాత్రి మహోత్సవాంగత్వేన చతుర్థ దివస ప్రదోషకాల పూజయా భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దివ్య పాదారవింద చరణారవింద సుప్రీత సుప్రసన్న వరద భవతు భవతు.
శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం ఫలసిద్ధి వినాయక యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం ఇతి మా దేవ క్షమస్వ గణనాయక అనయ ఆచరిత మయా కృత శ్రీ వరసిద్ధి వినాయక స్వామినః నవరాత్రి మహోత్సవాంగత్వేన చతుర్థ దివస ప్రదోషకాల పూజయా భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దివ్య పాదారవింద చరణారవింద సుప్రీత సుప్రసన్న వరద
అందరూ కూడా నడుము మంచి మంచి స్వామికి నమస్కారం చేసుకొని మళ్ళీ ఒకసారి మీ మనసులో పూజాం సేవన జానామి క్షమ్యతాం గణాధిప.
సంవత్సరేణ సిద్ధిం చ లభతే నాత్ర సంశయః. తస్య విద్యా భవేత్ సర్వా గణేశస్య ప్రసాదతః. సర్వే భక్తేనాం గణేశస్య ప్రసాదస్త సన్మంగళాని భవంతు. సర్వే జనాః సర్వే జనాః లోకాః సమస్తాః లోకాః సమస్తాః.
సుఖినో భవంతు, సుఖినో భవంతు, సుఖినో భవంతు, సుఖినో భవంతు.
జై బలో గణేష్ మహారాజ్ కి జై, బలో గణేష్ మహారాజ్ కి, షణ్ముఖ భగవాన్ కి, హర హర మహాదేవ, జగదంబ విశ్వపాలిని మాతా కి. శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సత్యాః సంతి యజమానస్య కామాః. అందరూ కూర్చొని అక్షంతలు వేస్తారు. సమస్త సన్మంగళాని భవంతు.
మీది ఇక్కడికే రేపే ఇయ్యాలి మరి.
ఈ రోజునే కాదు, రేపైనా ఎల్లుండైనా ఇవ్వచ్చు.
అక్షింతలేసి ఆశీర్వదిస్తారు అయ్యగారు.
ఇచ్చేవాళ్ళు గురువారం రాత్రి వరకు ఇవ్వచ్చు.
ఆ తర్వాత మనకి తీర్థం ఇస్తారు, ప్రసాదం ఇస్తారనమాట.
ఇచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే.
ఆ తర్వాత అన్నప్రసాద వితరణ కూడా జరుగుతుంది. ప్రతి సంవత్సరం మేము ఇలాగే జరుపుకుంటామండి. మా కాలనీలో వినాయకుడి దగ్గర పూజలు మాత్రం అంగరంగ వైభవంగా జరిపిస్తారు అభిలాష్ శర్మ గారు. మీరు చూస్తున్నారు కదా. ఇంకా లాస్ట్లో మేమైతే తప్పకుండా ఇలా ఫోటోలు అయితే తీసుకుంటాము. ఎందుకంటే మేము వాట్సాప్లో పెట్టుకోవచ్చు, స్టేటస్లో పెట్టుకోవచ్చు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు మాకు జ్ఞాపకంగా గుర్తుండిపోతుందని ఇలా అయితే మేము ఫోటోలు అయితే దిగుతాము. చూసారు కదండి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి, ఆల్ అని వస్తుంది, దానికి కూడా క్లిక్ ఇవ్వండి. అప్పుడే మేము పెట్టే వీడియోలు అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. తప్పకుండా చేస్తారు కదూ. ఇంతవరకు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎప్పుడూ ఇలాగే నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా మీరు వీడియో చూస్తున్నప్పుడు కింద కామెంట్ అని వస్తుంది, అక్కడ మీరు కామెంట్ చేస్తే మీరు నేను పెట్టిన వీడియో మీరు చూసినట్టుగా నేను భావిస్తాను. అలాగే వీడియో ఎలా ఉందో కూడా మీరు కామెంట్ చేస్తే నాకు ఎంకరేజ్గా ఉంటుందని కామెంట్ తప్పకుండా చేయమని అడుగుతున్నాను. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.